హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఏంటో అటుకులు చేస్తున్నాను అనుకుంటున్నారా? అటుకులతో మిక్చర్ అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఇలాంటి లావు అటుకులు అయితే తీసుకోవాలి. ఒక బాండీ అయితే తీసేసుకుని అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అవుతున్నప్పుడు అటుకులను అయితే వేసేయాలి. చూడండి, అటుకులు బాగా క్రిస్పీగా అయితే వచ్చేసాయి. ఈ అటుకులన్నీ ఒక వెడల్పాటి బౌల్లోకి అయితే వేసేయాలి. చూడండి, అలానే మిగిలిన అటుకులన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అదే ఆయిల్లో అయితే కార్న్ఫ్లెక్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కార్న్ఫ్లెక్స్ కూడా బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ కార్న్ఫ్లెక్స్ని కూడా అటుకుల మిశ్రమంలో అయితే కలిపేయాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇలా స్నాక్స్ అయితే పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. చూడండి, రోజు ఒక రకంగా అయితే చేసి పెడుతూ ఉండాలి. పిల్లలకి అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా కార్న్ఫ్లెక్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని అటుకుల్లో అయితే కలిపేయాలి. అలానే పల్లీలు కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, అదే ఆయిల్లో పల్లీలు అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఇవి తినేటప్పుడు అయితే పంటికి తగులుతూ చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. పల్లీలు కూడా ఫ్రై చేసుకొని ఇంకా అదే ఆయిల్లో అయితే పుట్నాలు కూడా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పుట్నాలు కూడా వేసేసి పుట్నాలు కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇంకా అలా పుట్నాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అటుకుల మిశ్రమంలో అయితే కలిపేయాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా అటుకుల మిశ్రమంలో అయితే కలిపేసి ఇంకా అదే ఆయిల్లో అయితే కొంచెం కరివేపాకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, మొత్తం అయితే ఇలా అయితే తీసేసుకోవాలి. ఇందులో కారము అలాగే కొంచెం సాల్ట్ అయితే మన టేస్ట్కి తగ్గట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సాల్ట్ కారం అయితే వేసేసాను. ఇంకా మిక్చర్ మొత్తం బాగా కలిసేలా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా మిక్చర్ని అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, అటుకుల మిక్చర్ అయితే తయారైపోయింది. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్.